కరోనా కొత్త వేరియంట్ లక్షణాలు ఇవే. అదే జరిగితే తట్టుకోగలమా? అశ్రద్ధ వద్దు. మళ్లీ కేసులు తక్కువ అంచనా వేయొద్దు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే కరోనా పెరుగుతున్న కరోనా, చలికాలం, ఫ్లూ సీజన్ ఇదంతా కామన్ అని అనుకుంటున్నారంతా. కానీ 7 నెలల తర్వాత కేసుల్లో కనిపిస్తున్న పెరుగుదల, కొత్త వేరియంట్ కేసు గుర్తింపుతో పాటు సింగిల్ డిజిట్ ఫీవర్ దాటే దిశగా కరోనా మరణాలు. ఈ పరిస్థితుల్లో కరోనా విజృంభిస్తే పరిస్థితి ఏంటి? పరిస్థితిని ఎదుర్కొనేందుకు సిద్ధమని ప్రకటిస్తూనే అప్రమత్తంగా ఉండాలని రాష్ట్రాలకు, కేంద్రపాలిత ప్రాంతాలు కేంద్రం అప్రమత్తం చేసింది. అంతకు తగ్గట్టే కేసుల్లో పెరుగుదల కూడా రోజు రోజుకు కనిపిస్తోంది. అయితే కొత్త కరోనాకు సంబంధించిన లక్షణాలు అయితే ఇవ్వడం జరిగింది. జ్వరం, ఒళ్ళు నొప్పులు, జలుబు, ముక్కు కారడం, గొంతు నొప్పి, వాసన రుచి శక్తిని కోల్పోవటం, తలనొప్పి, కొందరిలో కడుపు నొప్పి, గ్యాస్ట్రిక్ సమస్య కూడా, వాంతులు, విరేచనాలు, మరికొందరిలో శ్వాసకోశ సమస్యలు కూడా వస్తాయి. పై లక్షణాలు పూర్తి స్థాయిలో కనిపించినప్పటికీ 4 నుంచి 5 రోజుల సమయం అయితే పడుతుంది. ఈ తరహా లక్షణాలు కనిపించినప్పుడు నిర్లక్ష్యం వద్దు. దగ్గరలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వెళ్ళి ల్యాబ్లోకి వెళ్ళి టెస్టులు అయితే చేయించుకోవాలి. పాజిటివ్గా తేలితే ఐసోలేషన్ ద్వారా జాగ్రత్త పడాలి. తద్వారా చుట్టూ ఉండే వాళ్ళు కూడా వైరస్ సోకకుండా జాగ్రత్త పడవచ్చు అని చెప్తున్నారన్నమాట. మాస్కులు ధరించడం, శ్వాస భద్రత పాటించడం ద్వారా హాస్పిటల్ గురించి చేసుకోవచ్చు అని చెప్తున్నారన్నమాట.
కాదే, అది ఇండియా తెచ్చేసారు అది.
సో ఈ విధంగా మొత్తం మీద చూసుకున్నట్లయితే, ఈ విధంగా మనం ప్రజెంట్ చూసుకున్నట్లయితే కరోనాకు సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది.
అది ఇండియాది ఎక్కడ ఉంది అది?
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు.
పైన ఎత్తేసాడు.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.
అది.